ఈరోజు మనం కరీంనగర్ భారతీయుడు కోట శ్యామ్ కుమార్ గారితో ఉన్నాము. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ముందుగా మీరు అంటే ప్రతి ఎలక్షన్స్లో, అంటే గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రతి ఎలక్షన్స్లో మీరు పోటీ చేస్తున్నారు, మార్పు కోసమని మీరు ముందుకు వస్తున్నారు. ఇప్పుడు మీ విద్యాభ్యాసం గురించి సార్, మీ పరిచయం చేసుకోండి సార్.
అందరికీ నమస్కారం. నా పేరు కోట శ్యామ్ కుమార్. కరీంనగర్లో భారతీయుడిగా నేను అందరికీ పరిచయం ఉన్న వ్యక్తినే. కొన్ని సంవత్సరాల నుంచి నేను 2017 నుంచి కూడా ప్రజల కోసం పోరాడుతూ వస్తున్నాను. నా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి నేను ఇంటర్ తర్వాత నేను diploma in interior designing and diploma in animations route వెళ్ళాను. హైదరాబాద్లో అరీనా యానిమేషన్ అకాడమీలో నేను diploma in interiors, diploma in animations చేశాను. తర్వాత అక్కడ నుంచి 2014లో నేను కరీంనగర్ రావడం జరిగింది. కరీంనగర్కి వచ్చేసి నేను interior office, art interior studio అని ఇంటీరియర్కి సంబంధించి నాకు సంబంధించిన ఆఫీస్ నేను పెట్టుకున్నాను. దాంట్లోనే నేను ఇంటీరియర్ వర్క్ చేస్తూ వస్తున్నాను. దాంట్లో మిగిలిన పైసలతోనే నేను ఈ సొసైటీకి సేవ చేసుకుంటూ వస్తున్నాను.
ఎందుకు సార్ మీరు రాజకీయంలోకి రావాలనుకుంటున్నారు? మరి ఇది ఉంది కదా మీకు ఆల్రెడీ మంచి బిజినెస్సే కదా, మరి ఎందుకు మీరు రాజకీయంలోకి రావాలనుకుంటున్నారు?
గుడ్ క్వశ్చన్ అండి. యాక్చువల్లీ చాలా మందికి తెలియదు. మనకు ఇంట్లో ఒక ఇల్లు ఉండి, కారు ఉండి, అన్ని సెటిల్ ఉన్నప్పుడు రాజకీయాల వైపు చూడకుంటే బాగుండు అని అందరూ అనుకుంటారు. కానీ సమాజం నాశనం అవుతుంటే, సమాజంలో నాశనం అయిపోతూ ఉంటే మనం చూస్తూ ఉండలేం. అది చూస్తూ ఉండలేక ఇప్పటికీ నేను కరీంనగర్కి వచ్చిన 2014లో మొదలు ఎక్కడ చూసినా కూడా స్కూల్లో పిల్లలకు చెప్పులు కూడా లేవు. గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు చెప్పులు కూడా ఉండకపోయేటి. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ కరెక్ట్గా వాళ్ళకు ఎవరైతే గవర్నమెంట్ హాస్పిటల్కి ఎవరు వస్తారు, పైసలు లేని వాళ్ళు, బిలో పావర్టీ ఉన్నోళ్ళు మాత్రమే అక్కడికి వస్తారు. వాళ్ళకు కూడా సరైన వైద్యం అందడం లేదు. అవన్నీ చూస్తూ చూస్తూ స్కూల్స్లో సరైన ఫెసిలిటీస్ లేక ఇవన్నీ చూస్తూ చూస్తూ చలించి ఎవరో రావాలి, ఏదో చేయాలి అనేది కాకుండా మనం ఎందుకు ప్రయత్నం చేయకూడదు అనే ఆలోచన మీద సామాజిక బాధ్యత తీసుకొని పోరాడుతూ వస్తున్నాను.
కుటుంబ రాజకీయ నేపథ్యం ఏమైనా ఉందా? అంటే మీరు ఇంతవరకు మీ తల్లిదండ్రులైనా ఎవరైనా, మీ కుటుంబ రిలేటివ్స్ ఎవరైనా రాజకీయంలోకి వచ్చారా? మీరేనా మొదలు?
మా కుటుంబంలో ఎవరు రాలేదండి. చాలా వరకు రాజకీయం అంటే అందరికీ తెలిసిన ఏంటంటే డబ్బులు ఉండాలి, పరపతి ఉండాలి, ఇది ఉండాలి, అది ఉండాలి. సంవాట్ కొంతమందికి నాలెడ్జ్ ఉన్నా కూడా రాజకీయాలు రావడానికి భయపడతారు బేసికల్గా. అందుకనే మాకైతే ఎలాంటి కుటుంబ రాజకీయం లేదు. నేను మార్చాలనే లక్ష్యంతో, సంకల్పంతో ఉన్నా కాబట్టి ఇదో ఒక మార్పుకు చిహ్నంగా రాజకీయ నాయకుడు అయితే ఎవరైనా లీడర్ వస్తే, మనకు ఒక పదవి వస్తే ఇంకా ఎక్కువ మార్చొచ్చనే లక్ష్యంతో, సొసైటీని క్లీన్ చేయొచ్చనే లక్ష్యంతో ముందుకు రావడం జరిగింది. కుటుంబ నేపథ్యం అసలు లేదండి మాకు.
మీరు అందరికీ కరీంనగర్ భారతీయుడని సుపరిచితులు, కానీ ఎందుకు ప్రజల్లో మార్పు రావడం లేదు మరి? అంటే ఎందుకు మరి మీరు విజయానికి చేరువ కాలేకపోతున్నారు?
అయితే బేసికల్గా కరీంనగర్ ప్రజలనే కాదు, ఎంటైర్ దేశంలో ప్రజల్లో ఒక 3-4 పార్టీలు మాత్రమే వాళ్ళ మైండ్లోకి వెళ్ళిపోయాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి ఆ పార్టీలు ఉన్నాయి. బీజేపీ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, మనకి ఇక్కడ తెలంగాణలో టీఆర్ఎస్ కానివ్వండి, బీఎస్పీ కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే 4-5 పార్టీలు ప్రజలలో మమేకం అయిపోయినాయి. అంటే రోజు నిత్యావసర వస్తువులు ఎట్లయితున్నాయో ఇది కూడా నిత్యము అన్నట్టే ఉంది తప్ప ప్రజల మైండ్ సెట్ చేంజ్ కావడం లేదు. ప్రజల మైండ్ సెట్ చేంజ్ అయ్యి ఇంతకుముందు ఒకప్పుడు ఏమైతే అంటే పార్టీలు బాగుండే, పర్సన్స్ బాగుండే, కానీ ఇప్పుడు అలా లేదు. ఈ అభివృద్ధి చెందిన దేశంలో అన్నీ కూడా కరెక్ట్ అవుతూ వచ్చాయి. అదే విధంగా పార్టీలు కూడా కరెక్ట్ అవుతూ వచ్చాయి. ఆ కరెక్ట్ అయిన పార్టీలో ఏ ఒక్కరు నాయకుడు కూడా ప్రాపర్గా లేరు. కాబట్టి నేను అదే చెప్తున్నా, ప్రజలు వాళ్ళనే గుడ్డిగా నమ్మకండి అని చెప్తున్నాను. ప్రజల వ్యవస్థ మారింది కాబట్టి మీరు మైండ్ సెట్ మార్చుకొని కొత్త రాజకీయాల కోసం వస్తున్న యువకులను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
హేమ హేమ రాజకీయ నాయకులు ఉన్నట్టే ఇప్పుడు 3 ప్రధానమైన పార్టీలు ఉన్నాయి. వారితోటి మీరు పోటీ చేయడానికి ఎలా తట్టుకుంటారు? మీ ఎజెండా ఏంటిది? మీ మేనిఫెస్టో ఏంటిది?
నా ఎజెండా ఒకటే, ప్రజలకు అభివృద్ధి కావాలి, ప్రజలు బాగుండాలనే ఆలోచన ఎజెండా మీదనే నేను వస్తున్నాను. ఎవరైతే నేను నీతి నిజాయితీ నమ్ముతానో ఆ నీతి నిజాయితీ నన్ను ముందుకు తీసుకుపోతుందని బలంగా నమ్మే వ్యక్తులు నేను ఒకరిని. కాబట్టి వాళ్ళు హేమ హేమీలు అందరూ కూడా చాలా మంది అనుకుంటుర్రు, మీకు తెలుసో తెలియదో వాళ్ళందరూ జీరో. ఇప్పుడున్న కరీంనగర్లో ఉన్న ప్రధాన పార్టీలకు పోషించే వాళ్ళందరూ కూడా జీరో. ఎందుకంటే వాళ్ళు పైసలు ఇవ్వకపోతే వాళ్ళ ప్రచారానికి ఎవరు రారు, వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు పెట్టుకునే ప్రెస్ మీట్కి ఎవరు రారు, వాళ్ళు పైసలు డబ్బులు బీరు బిర్యానీలు ఇవ్వకపోతే, ఆటో ఛార్జీలు ఇవ్వకపోతే బహిరంగ సభకు ఎవరు రారు. కాబట్టి వాళ్ళందరూ జీరో. మీకు దమ్ముంటే నాలా స్వతంత్రంగా పోరాడి, లేదంటే ఏదైనా పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఎవరికి రూపాయి ఇవ్వకుండా, ఎవరిని రూపాయి అడగకుండా, ఎవరికి బీరు బిర్యానీలు వంచకుండా మీరు పబ్లిక్ లో ఓటు అడగండి చూద్దాం. మీకు దమ్ము లేదు, ధైర్యం లేదు. మీరు పైసలు రాజకీయం చేసే వాళ్ళే తప్ప వీళ్ళని హేమా హేమీలు కూడా అనకూడదు, వీళ్ళు నీచులు. ఎందుకంటే ఇంకో విషయం చెప్తా, మీరు ఎందుకు నీచులు అనేది అంటే, ఎవరైతే పైసలు పంచి ఒక వర్గాన్ని నాశనం చేయాలని చూస్తున్నారో వాళ్ళందరూ కూడా నీచుల కింద క్యాలిక్యులేషన్ అవుతుంది. కాబట్టి వీళ్ళందరూ నీచులు అవుతారు.
ఓకే సార్, ఇప్పుడు మీకు వేసే ఓటుని ఏ విధంగా చూడవచ్చు? అంటే కుల రాజకీయంగా, మత రాజకీయం, అంటే కులానికి సంబంధించినటువంటి ఏ విధంగా చూడగలుగుతారు? ఓటర్స్ అనేది ఎలా ప్రాబ్లం ఉంది?
నాకు ఓటేసే వాళ్ళు నీతిగా నిజాయితీగా ఓటేసే వాళ్ళే తప్ప మిగతా వాళ్ళు వేయరు. ఎందుకంటే అమ్ముడు పోయేటోడు నాకు ఖచ్చితంగా వేయరని నేను చెప్పగలుగుతా. ఎందుకంటే వాళ్ళ సెక్టార్ అమ్ముడు పోవడం, కుల రాజకీయం, మత రాజకీయం, వర్గ రాజకీయాలు ఇవన్నీ పార్టీలలో మమేకమై ఉన్నాయి. వాళ్ళు ఎవరు పార్టీల గురించి ఆలోచించే వాళ్ళు, పార్టీ వాళ్ళు కండువాలు కప్పుకొని తిరిగేటోళ్ళు నాకు ఓటేయరు. 100% నాకు తెలుసు. ఎందుకంటే మంచి చేయాలని లక్ష్యంతో ఉన్న వాళ్ళు మాత్రమే నాకు ఓటేస్తారు, మార్పును కోరుకునే వాళ్ళు మాత్రమే నాకు ఓటేస్తారు. కరీంనగర్లో గంజాయి, కొకైన్ ఇలాంటి వ్యసనాలకు బానిసలు పిల్లలు కావద్దు అనుకున్న వాళ్ళు మాత్రమే నాకు ఓటేస్తారు. నాకు ఓటేసే వాళ్ళు ఉచితమైన విద్యాభ్యాసం, కార్పొరేట్ స్థాయిలో ఉచిత విద్య, వైద్యం అందాలి అనుకునే వారు మాత్రమే నాకు ఓటేస్తారు. కరీంనగర్లో నిజమైన అభివృద్ధి రావాలి, యువతరం రావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే నాకు ఓటేస్తారు తప్ప ఈ నీచ రాజకీయాల్లో మమేకమైన వాళ్ళు మాత్రం నాకు ఓటు వేయరు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ రాజకీయ అంటే బరిలో నిలుస్తున్నారు? అంటే ఏ ఎలక్షన్స్ అయినా సరే ఎన్ని సంవత్సరాల నుండి మీరు పోటీ చేస్తున్నారు?
నా లక్ష్యం ఒకటే, ప్రజలు మారాలి, మార్పు రావాలి. నాకు ఓట్లతో సంబంధం లేదు. కొత్త రాజకీయం రావాలి, యువకులు రావాలి అనే ఒక లక్ష్యంతో పోరాడుతున్నాను. అందులో బాధ్యతగా 2018లో ఎమ్మెల్యేగా పోటీ చేశాను, 2019లో ఎంపీగా పోటీ చేశాను. 20, 21, 22, 23 హుజురాబాద్, దుబ్బాక, మునుగోడు, మళ్ళీ కరీంనగర్ ఎమ్మెల్యే అండ్ కరీంనగర్ ఎంపీగా ఇప్పుడు పోటీ చేస్తున్నాను. ప్రజలు ఇప్పటికైనా మారండి అని చెప్పుకుంటూనే పోటీ చేస్తున్నాను. నేను మునుగోడులో తిరిగాను, దుబ్బాకలో తిరిగాను, హుజురాబాద్లో తిరిగాను, ప్రతి చోట కూడా ప్రజలను మార్పు కోసమే తిరుగుతూ వస్తున్నాను. నాకు ఓట్లు ముఖ్యం కాదు, మీరు నీతిగా నిజాయితీగా ఓట్లు వేసిన నాడే నిజమైన బంగారు తెలంగాణ వస్తుంది. అదేవిధంగా నిజమైన భారతదేశానికి అసలైన అర్థం కలుగుతుందని నేను తెలియజేస్తూ వాళ్ళకి వస్తున్నాను. ఇప్పటివరకు 7 సార్లు నేను పోటీ చేశాను.
ఓకే సార్, ఇప్పుడు మార్పు కోసమని ముందుకు వస్తున్నారు కదా, ప్రజల్లో అంటే ఏ విధమైన మార్పు కోరుకున్నారా? మీకు సంతృప్తిగా అనిపిస్తుందా?
సంతృప్తిగా అనిపిస్తుంది. కొన్ని చోట్ల వెళ్తుంటే ఎంకరేజ్మెంట్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉంటుంది. నువ్వు పోరాటం చేస్తున్నావు, చాలా బాగా చేస్తున్నావు, నీలాంటి వాళ్ళు రావాలి, లక్షల్లో ఒకరు ఉంటారు నీలాంటి వాళ్ళు అని కొంతమంది ప్రోత్సహిస్తున్నారు. ఆ ప్రోత్సాహం వల్లనే నాకు ఇంకొంచెం బెటర్గా అనిపిస్తూ ఇంకా పోరాడుతూనే ఉన్నాను.
సరే సార్, ఇప్పుడు అంటే వివిధ పార్టీలు వివిధ ఎజెండాలతోటి వాళ్ళ మేనిఫెస్టో వెళ్తే మీ మేనిఫెస్టో ఏమిటి?
నా మేనిఫెస్టో ఒకటే. అందరేమో అభివృద్ధి అభివృద్ధి అని 4 రోడ్లు 4 మోర్లు చూపిస్తారు తప్ప వేరే అభివృద్ధి చూపియరు ఈ ప్రధాన పార్టీలు. నా అభివృద్ధి సామాజిక అభివృద్ధి. నువ్వు ఎలా బతకాలి, ఏ విధంగా బతకాలి, ఏ రకంగా నీ కాళ్ళ మీద నువ్వు బతకాలి అనేది నేను కల్పించే వాటి మీద ఉంటుంది ఆధారపడి. ఎలా అంటే, ఒకటి సామాజికంగా బతకాలి అంటే వాళ్లకు ప్రాథమిక హక్కులైన వైద్యం, విద్య ఈ రెండు కూడా కార్పొరేట్ స్థాయిలో ఉచితంగా అందించాలి. అది మెయిన్ సంకల్పంతో పోతున్నాం మేము. అదే కాకుండా పిల్లలకు ఏదైతే కమ్యూనికేషన్ స్కిల్స్ అస్సలే లేవు. కరీంనగర్లో చదువుకున్న డిగ్రీ బీటెక్ చదువుతున్న వాళ్ళకు ఇంగ్లీష్లో మాట్లాడరా అంటే మాట్లాడరా, హిందీలో మాట్లాడరా అంటే మాట్లాడరా. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది మనం ఇవ్వాలి. అదేవిధంగా చదువు రాని వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకి టెక్నికల్ స్కిల్స్ ఉంటాయి. చాలా మంది తెలియదు ఏంటంటే ఒక చదువు మీదనే ఆధారపడి బేస్ చేసుకుని ఏదో సాధించగలుగుతారు అనుకుంటారు. కానీ చాలా మంది టెక్నికల్ స్కిల్స్ ఉన్న వాళ్ళు వాళ్ళ టాలెంట్ను గుర్తించి వాళ్ళకి తగినటువంటి సహకారాన్ని అందిస్తే వాళ్ళు చాలా గొప్ప గొప్ప అయిన ప్లేస్ లో ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళని కూడా గుర్తించి కమ్యూనికేషన్ సంబంధించిన స్కిల్స్ డెవలప్మెంట్స్ సెంటర్స్ ఏర్పాటు చేయాలనేది నా లక్ష్యం. ఇలా చెప్పుకుంటూ పోతే మన కాళ్ళ మీద మనం నిల్చునే విధంగా తయారు చేసే ఒక మిషన్ లో నేను పనిచేయాలనేది నా లక్ష్యం. అదే విధంగా కరీంనగర్ లో గుట్కా మాఫియా, గ్రనైట్ మాఫియా, గంజాయి మాఫియా నడుస్తుంది. వీటన్నిటిని కూడా సమూలంగా కూకటి వేళ్లతో తొలచి వేయాలని, నాశనం చేయాలని మెయిన్ ఎజెండా పెట్టుకున్నాను నేను.
సార్, వివిధ పార్టీలు మామూలుగా అంటే బహిరంగంగా కరపత్రాలను మన మేనిఫెస్టో పంచుతారు. మరి మీరేం సార్ ఎన్వలప్లో పంచుతారు? ఇందులో ఏమన్నా డబ్బులు ఇట్లా ఏమన్నా ఉంటున్నాయా? అసలు ఇందులో ఏముంది సార్ ఇందులో?
మీరే చూడండి, ఓపెన్ చేసి చూస్తే మీకే తెలుస్తుంది ఏంటున్నది.
Okay, okay sir.
అందరేమో ఎన్వలప్ పంపిస్తారు, ఎన్వలప్ జస్ట్ పేపర్ ఇస్తారు. నేను ఎన్వలప్ లో ఒక ఈ ఎన్వలప్ కొట్టించడానికి కూడా చాలా రీజన్ ఉంది. ఈ ఎన్వలప్ అనేది పోస్ట్ కార్డ్, పోస్ట్ కార్డ్ ద్వారా ప్రతి ఇంటికి చేరుతుంది. స్వాతంత్రం కోసం ఎందరో మహానుభావుల ధన మాన ప్రాణాల రక్తాన్ని ధారపోశారు. కనీసం వారి కోసం నీతిగా నిజాయితీగా ఓటు వేయలేరా? పేపర్లు ఇచ్చి, కరపత్రాలు ఇచ్చి, ఎక్కడ పడితే అక్కడ వాడేస్తే ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేయమని చెప్తాయి. దాంట్లో మ్యాటర్ ఉందో లేదో తెలియదు, కానీ నేను ఇచ్చే ఎన్వలప్ మాత్రం మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఎందరో మహానుభావులు, ఇక్కడ చూడండి, స్వతంత్రం కోసం పోరాడిన ఎందరో మహానుభావుల ధన మాన ప్రాణాల రక్తాన్ని ధారపోశారు. కనీసం వారి కోసం నీతి నిజాయితీగా ఓటు వేయలేరా? ఎంతో మంది చనిపోయారు మన స్వాతంత్రం కోసం. 200 సంవత్సరాలు పోరాడి ఎంతో మంది ధన మాన ప్రాణాలను అర్పించారు. కేవలం వాళ్ళ కోసం ఒక ఓటు నిజాయితీగా వేయలేమా అని నేను ఎన్వలప్ ఇస్తున్నాను. ఓటును అమ్ముకొని మీ పిల్లల భవిష్యత్తును బానిసలుగా తయారు చేయకండి చెప్పడానికి ఈ ఎన్వలప్ అనేది తయారు చేస్తున్నాను. ఇందులో ఏముందంటే మీ పిల్లల భవిష్యత్తు మాత్రమే ఉంది, మీ భవిష్యత్తు మీ పిల్లల భవిష్యత్తు మాత్రమే ఉంది. ఇది కూడా నథింగ్ బట్ ఎన్వలప్ లాంటిదే, ఎన్వలప్ పాంప్లెట్ లాంటిదే. కానీ ఇందులో నేను మీ భవిష్యత్తుకు సంబంధించి అన్ని ఇస్తున్నాను. ఇది చూడండి, మా ఓటు అమ్ముకోము అని మీకు ఇంటికి అంటించడానికి స్టిక్కర్ ఇస్తున్నాం మేము. ఏదంటే, మార్పుకు నా కుటుంబం అడుగులే శ్రీకారం, నా ఓటు నా ఆత్మాభిమానం అని ఒక స్టిక్కర్ ఇస్తున్నాను. మా యొక్క, మా పిల్లల యొక్క భవిష్యత్తు అయిన భవిష్యత్తును మార్చే నీతి నిజాయితీ గల ఓటు, మా కుటుంబం ఓట్లు అమ్మబడవు అని ఈ స్టిక్కర్ మీ ఇంటి దగ్గర స్టిక్కర్ అంటేసుకొని మీ యజమాని పేరు రాసుకుంటే వాళ్ళకి బుద్ధి రావాలి. ఎవరైనా నీకు ఓటు కొనడానికి వచ్చే వాళ్ళకి బుద్ధి రావాలనేటట్టు ఇది ఒక స్టిక్కర్ ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా నాకు వచ్చిన సింబల్, నాకు వచ్చిన కెమెరా సింబల్ వచ్చింది, దానికి సంబంధించి ఒక పాంప్లెట్ ఇవ్వడం జరిగింది. ఏంటి, మీ ఆస్తులు అంతస్తులు ఏమీ అడగడం లేదు, నీతిగా నిజాయితీగా మంచి చేయడానికి మీ ఓటు మాత్రమే అడుగుతున్నానని ఒక పాంప్లెట్ ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఇది చాలా ఇంట్రెస్టింగ్, ఎవరు ఇవ్వరు కూడా. 30 క్వశ్చన్స్ సంబంధించి ఒక 30 క్వశ్చన్స్ ఇస్తున్నాం మేము. సారీ, ఇందులో కాదు, 30 క్వశ్చన్స్ సంబంధించింది ఒకటి ఇస్తున్నాం మేము. అది ఖచ్చితంగా అందులో ఎస్ అని వస్తేనే మీరు ఏ పార్టీకైనా వేసుకొని, నో అని వస్తే మాత్రం మాలాంటి యువకుల్ని ఎంకరేజ్ చేయమని ఇస్తున్నాం. అదే విధంగా నేను చేసిన పోరాటాలకు సంబంధించిన అన్ని కూడా ఇందులో ఎన్వలప్ లో ఇస్తున్నాం.
మీకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు సార్. ఎందుకంటే స్వతంత్రంగా ఉన్న వాళ్ళకు చాలా మంది ఇంటర్వ్యూస్ తీసుకోరు, రారు న్యూస్ ఛానల్స్. మీరు వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా సార్. ఎందుకంటే TODAY18NEWS TELUGU channel వచ్చేసి నన్ను ఇంటర్వ్యూ చేసినందుకు గాను చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మాకు స్వతంత్రులకు చాలా మంది రారు, ఇంటర్వ్యూస్ తీసుకోరు. అట్లీస్ట్ మీరు గుర్తించి ప్రతి స్వతంత్రం దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క బాధను, ఘోషను, వాళ్ళ గొంతు ఘోషను పబ్లిక్ తెలియజేస్తున్నందుకు మీకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.